ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవద్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 29/3/2024 శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. సానుకూలవంతమైన శుభ పరిణామాలు, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థిని విద్యార్థులకి లాభము, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలత, రాజకీయ రంగంలో శుభయోగాలు, మంచి పదవి లభించడము, లేదా పార్టీ నుంచి మీకు ఎన్నికల్లో నిలబడడానికి బీ ఫారం లాంటి అందడము లాంటి తప్పకుండా జరగబోతోంది. ఒకవేళ పార్టీ మార్పులైనా సరే మీకు శుభాన్ని కలిగించే అవకాశం. కళాకారుల క్రీడల అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, సినిమా రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. రైతన్నలకి శుభయోగాలు. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు మంచి లాభాలు పొందుకోవచ్చును. ఆగిపోయిన పనులు మంచి పునఃప్రారంభమయ్యే అవకాశాలు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, విదేశీయానం, విదేశాలు సుస్థిర స్థానం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలుగా చెప్పవచ్చు. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి చాలా మంచి అద్భుతమైనటువంటి మిత్రుల కలయిక, శత్రునాశనము, గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల ఒక నూతన వ్యాపారము, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో కానీ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కానీ, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాలు ఉన్నాయి. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో మంచి లాభాలు పొందిన అవకాశం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్ట యోగాలు. తప్పకుండా ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ లాభం. విద్యార్థిని విద్యార్థికి అనుకూలవంతుల విద్యాభివృద్ధి, బ్యాక్లాగ్స్ కూడా పూర్తి చేసుకోవడం. ఇవాళ రాయబోయేటువంటి ప్రతి పరీక్షలు విజయం ఖాయంగా చెప్పబడుతుంది. ఆత్మీయుల కలయిక, ఆనందయోగం, కోర్టు వివాదాల సమస్య పోవడం, భూలాభాలు, వ్యవసాయ క్షేత్రాన్ని కొనుగోలు చేసే అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పబడుతుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి కొద్దిగా తొందరపడతనాన్ని కంట్రోల్ చేసుకోండి, ఆలోచన పెంచుకోండి, వివేకంగా మాట్లాడండి. పరిహాసంగా మాట్లాడడం, అయిన వారిని దూరం చేసుకోవడం, శత్రువులకి దగ్గర కావడం, మిత్రుల్ని దూరం చేసుకోవడం లాంటివి జరగబోతున్నాయి. వృత్తి ఉద్యోగాదుల్లో కాస్త ఇబ్బందికర వాతావరణం, లేనిపోయిన అవాంతరాలు, చికాకులు, గందరగోళ నిర్ణయాలు తీసుకోవడం, ఊహల పల్లకిలో విహరించడం, అలాగే అదే అదంటారు నేల విడిచి సాము చేయకూడదంటే అదే అర్థం. జాగ్రత్తగా ఉండండి. తొందరపడతనము, వ్యవహార నష్టం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, ఇతరుల మీద ఆధారపడచ్చు అనుకున్నటువంటి వ్యక్తులకి నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడకండి, నష్టాలు పొందుకుంటారు. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులు కానీ, సినిమా రంగంలో కానీ, దర్శక నిర్మాతలు, కళాకారులు, క్రీడాకారులు, ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లు, వైద్యులు, వైద్య బృందాల వారు, న్యాయవాదులు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు. రైతన్న ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి దానికోసం సహాయం కోసం ఎదురు చూడకండి. ఎందుకు ఇంకా రైతులు అలాగే ఉంటున్న అర్థం కావట్లేదు. పెట్టుబడి వస్తుంది, ఇన్సూరెన్స్ వస్తుంది, మరి అయినా రైతులు ఎందుకు ఇంకా లాభాల బాట పట్టడం లేదు అంటే ఎక్కడో మధ్యలో సంథింగ్ ఇబ్బందికరంగా ఉందని అర్థమవుతోంది. రుణ సహాయం, మంచి విత్తనాలు వస్తున్నాయి, ఇన్సూరెన్స్ ఉంది పంటకి, అయినా సరే నష్టాల పాటు ఎందుకు పడుతున్నాడు? ప్రకృతి బీభత్సమేం లేదు. సరే, ఎక్కడో దగ్గర కొన్ని వడగండ్ల బారిన పడ్డాయి, కొంత మొక్కజొన్న పంటలు, ఇతర పంటలు కొన్ని నష్టపోయి ఆ రైతులకి ప్రభుత్వం సహకారం అందొచ్చు, లేదా ఇన్సూరెన్స్ కట్టవచ్చు. అలాంటిది ఎందుకు ప్రతిసారి ఈ బ్యాంకుల ముందు పడిగాపులు పడుతున్నారు నాకు రైతులు అర్థం కావట్లేదు. దయచేసి మీరు సేంద్రియ ఎరువులు వాడే ప్రయత్నం చేయండి. ప్రభుత్వానికి బిచ్చమేసేటువంటి స్థాయి ఉన్నటువంటి రైతు ఇంకా బిచ్చమెత్తుకునే స్థాయిలో ఉండకండి. కొంతమంది కావాలని ఇప్పుడు రైతులు కొంతమంది డబ్బు అప్పు తీసుకుంటున్నారని అర్థం ఏమిటి? ఎవరో ఒకళ్ళు ట్యాక్స్ కట్టినటువంటి డబ్బులు మీరు తీసుకుంటున్నారు. సరే, మీ పంట నష్టం వచ్చింది, ప్రభుత్వం తీసుకోవాలి. కానీ ఎవరికి నష్టం వచ్చింది, ఎవరు వచ్చింది, ఎవరు లాభపడుతున్నారు? పంట బాగా పండినవాడు అదే ప్రభుత్వం నుంచి లబ్ధి పొంది, పంట పండని వాడు లబ్ధి పొందితే ఇది ఎక్కడి సమతుల్యత అనేది నాకు అర్థం కావట్లేదు. దయచేసి రైతులు అర్థం చేసుకోండి. మీరు పంటని బాగా అభివృద్ధి చేసి సేంద్రియాలు వాడి మంచి దిగుబడి పెట్టుకొని ప్రభుత్వానికి ఫిక్స్డ్ డిపాజిట్లో లంచం ఇచ్చే, ఫిక్స్డ్ డిపాజిట్లో బిచ్చం వేసే స్థాయిలో ఉండాలి. ఆ స్థాయికి మీరు వచ్చినప్పుడు మంచిది. సరే, ఉపన్యాసం ఎక్కువైపోయింది కాబట్టి ఏదేమైనా ఈ రాశి వారి కాస్త తొందరపడుతున్నాము, అనవసర నిర్ణయాలు తీసుకోవడం, ఖర్చులు ఎక్కువగా పెట్టడం, గొప్పల కోసం బతకడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కొంత లాభం ఉంది. షేర్ మార్కెట్లో కూడా కొంత లాభం ఉంది. కళాకారుల క్రీడాకారులకి కొద్దిగా అభివృద్ధి ఉంది. కానీ విదేశాల్లో ప్రదర్శన కోసం కాకుండా స్వదేశంలో ప్రదర్శన మీకు పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం. ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ.
కూడా కొంత లాభాలు ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని విషయాల్లో అప్రమత్తంగా ఉండండి. అనవసరమైనటువంటి ఆడపిల్లలు బయటికి వెళ్ళకండి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడండి, వాళ్ళు చెప్పినట్టు వినండి, తద్వారా అనుకూలత. సోదరుల మధ్య కూడా కంటు కొద్ది ఇబ్బంది కలగబోతోంది. అల్పమైన ఆస్తి పంపకాల గురించి చికాకు. ఈ ఒక్కరోజు మౌనంగా ఉండండి, తద్వారా మీకు అనుకూల శుభయోగాలు ఉంటాయి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లే వారికి ఇబ్బంది. ఎందుకంటే ప్రకృతి కొద్దిగా ప్రకోపంలో ఉండే అవకాశం ఉంటుంది కనుక సముద్రంలోకి వెళ్ళకపోవడం మంచిది. అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభం, అనుకూలవంతమైన శుభయోగం, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. విద్యార్థి ఇతరుల మీద ఆధారపడకండి, స్వయంగా మీ పరీక్షలు మీరు రాయండి, తప్పకుండా అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. విదేశాల్లో కూడా కాస్త తొందరపాటుతనం కాకుండా మౌనంగా ఉండండి. చుట్టూ ఉండే పరిసరాలు ఒకసారి కనిపెట్టుకునే ప్రయత్నం చేయండి, లేదా ప్రమాదంలో పడే అవకాశాలు. ఈరోజు కాస్త భగవద్గీత ఎక్కువ పారాయణం చేయండి. రోజువారి కంటే ఒక 10 శ్లోకాలు ఎక్కువ చదవండి. ఈరోజు తప్పకుండా మీరు 9, 10, 11 అధ్యాయాలు చదవండి, మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరికైనా చెప్పులు కానీ పెసర్లు దానంగా ఇవ్వండి, అనుకూలంగా ఉంటుంది. వీరికి ఉదయం 8:11 నుంచి 9 గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 6 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ప్రమాద హేతువులు, చికాకులు, కోపము, మద్యపాన సేవనము, బంధుమూలకమైన ఇబ్బందులు, శుభవార్తలు కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అంటే ఇబ్బంది పెట్టడం అంటే ఏంటి, శుభవార్త వింటామనుకున్న సమయానికి అది వాళ్ళు పోస్ట్ పోన్ చేయడము, వాయిదా వేయడం జరగబోతోంది. తమ మాతృ సంబంధ వ్యక్తుల నుంచి కాస్త ఇబ్బందికర వాతావరణం ఎక్కువగా ఉంటుంది. తొందరపాటుతనం, అనవసర వివాదాలు, విద్యార్థులు విద్యా నష్టాన్ని, ఉద్యోగస్తులు ఉద్యోగ నష్టాన్ని, లంచగొండలుగా పట్టుబడే అవకాశం. ముఖ్యంగా ఆబ్కారీ శాఖ, న్యాయ శాఖలో మరియు అటవీ శాఖలో పనిచేస్తున్న వారు లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఎక్కువ కనబడుతున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి, అటువైపు వెళ్ళకండి, లంచం వైపు వెళ్ళకండి. బ్యాక్లాగ్స్ పేరుకుపోయే అవకాశం. విద్యార్థులు పరీక్ష కేంద్రాన్ని కాకుండా ప్రేమ కలాపాలు మునిగి అల్పమైనటువంటి ప్రేమల వైపు వెళ్ళి జీవితాన్ని నాశనం చేసుకోబోతున్నారు. అటువైపు వెళ్ళకండి. జన్మజాతకానుసారం చూపించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఈరోజు కొద్దిగా విపరీతమైనటువంటి ప్రమాదము, ఆర్థిక నష్టము, ఉద్యోగ భంగము, విద్యా నష్టము, ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకోవడము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మీన వ్యాపార నష్టాలు, ఎల్ఐసి, మెడికల్ కొనివాడి జంటకి ఇబ్బందులు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో నష్టాలు పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం నష్టాలు, రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు పండించే వారికి ఇబ్బందులు, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, రొయ్యలు చేపలు చెల్లే వారికి ఇబ్బంది కలిగే అవకాశం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో ఇబ్బందులు, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారి జ్యోతిష్య పని నష్టం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టకూడదు, అది నష్టాన్ని కలిగిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ వస్తువుల్ని కూడా ఎవరికి ఇవ్వకండి. తల్లిదండ్రుల మాట మాత్రం వినండి. ఇంటి పట్టు ఉండే ప్రయత్నం చేయండి. ఆఫీస్కి సెలవు పెట్టండి, పర్వాలేదు, కొంత ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరికి కూడా డబ్బులు అప్పుగా ఇవ్వకండి. పూచికత్తుగా సంతకాలు చేయకండి. ఈ రాశి వారికి ఉదయం 8:27 నుంచి 9:17 వరకు, తిరిగి 9:50 నుంచి 11:03 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 5, 9 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ఆరోగ్యం, అదృష్టం, విద్యాలాభం, ఉద్యోగలాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారులకి అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకోవచ్చును. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం ముద్రణలో లాభాలు, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలత. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో వ్యాపార లాభం, కుటుంబ సౌఖ్యం, కుటుంబ సభ్యులతో వ్యాపారాన్ని విస్తరించే అవకాశం, వ్యాపార భాగస్వామితో అనుకూలతలు పొందుకోవడం, సోదరుల సఖ్యత, కోర్టు వివాదాల సమస్యపోయేటువంటి అవకాశం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో అభివృద్ధి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. అనుకున్నటువంటి పనులు సాధించగలిగే అవకాశం, ధనం, ఆనందం, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని, విదేశీయానాన్ని పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. సంపూర్ణ ఆరోగ్యవంతులై కుటుంబ సౌఖ్యాన్ని, ఇంట్లో ఏదన్నా వేడుకలు జరిగేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి చాలా మంచి అనుకూలవంతమైన శుభ పరిణామాలు, బంధుమిత్రుల సమాగమం, ధనయోగం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, వాక్చాతుర్యం, విద్యా పరిపూర్ణత, బ్యాక్లాగ్స్ను పూర్తి చేసుకోవడం, తప్పకుండా మీరు అనుకున్నటువంటి విద్యలో రాణింపు, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధనప్రాప్తి, అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, వివాహాది నిశ్చయితాంబుల అనుకూలత, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో శుభయోగాలు, సోషల్ మీడియా, సర్వ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం, మద్యపానం, hotel, construction, real estate, interior, exterior, furniture, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ధనయోగము, ఐశ్వర్యము, ఆనందయోగము, పితృ సంబంధ వ్యక్తులను శుభవార్త వినడము, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి ఇవన్నీ వ్యాపారంలో శుభయోగాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద ఐశ్వర్య ప్రయోజనాలు పొందుకోవచ్చును. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుని అదృష్టంగా చెప్పవచ్చు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మంచి అనుకూలవంతమైనటువంటి ధనం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, ప్రయాణ లాభం, వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. కళాకారుల క్రీడకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపరణ అనుకూలత, రాజకీయ రంగంలో శుభయోగాలు వినడం, పార్టీ మార్పు కూడా మీకు లాభాన్ని కలిగిస్తుంది. ఎన్నికల్లో మీరు విజయం సాధించడానికి ఈరోజు ప్రయత్నాలు లాభాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు ఉన్నాయి. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సమస్తమైనటువంటి శుభయోగాల పరంపర. విదేశాలు వెళ్లే నిమిత్తం ప్రయత్నాలు చేయవచ్చు. మంచి విదేశాల్లో అనుకూలవంతమైన శుభస్థితి. విదేశాల్లో కూడా గృహయోగము, ఉద్యోగ లాభము, స్థిరత్వము, గ్రీన్ కార్డ్, PR పొందుకునే అవకాశాలు ఉన్నాయి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలకు లాభాలు. చాలా మంచి ఆర్థిక ఆనంద, విద్యా, ఉద్యోగంలో రాణింపు బాగుంటుంది. ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి కాస్త ఇంకా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం. తొందరపాటుతన నిర్ణయాలు తీసుకోకూడదు. పూచికత్తుగా సంతకాలు చేయకండి. వాహన వేగాన్ని కంట్రోల్ చేసుకోండి. మద్యపాన సేవన చేయకండి. లేనిపోని అనవసరపు జుగుప్సాగిన వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకోకండి. మీ ప్రమాదాన్ని కలిగిస్తుంది. పరువుకి భంగం కలిగే అవకాశం. ధన నష్టము, వ్యవహార భంగము, విద్యా నష్టము, విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడ్డారా నష్టాలు పొందుకునే అవకాశాలు. అత్యుత్సాహాన్ని ప్రదర్శించకండి, నష్టపోతారు. లేనిపోని అవాంతరాలు, చికాకులు, బంధుమిత్రులతో అవమానాలు, కన్సల్టెన్సీ ఆధారపడకూడదు. మేనేజ్మెంట్ నష్టం వచ్చే అవకాశాలు, అంటే తప్పుడు వార్తలు వింటారు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ ఈ వ్యాపారంలో నష్టాలు పొందుకుంటారు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారు, జ్యోతిష్య పని నష్టాలు. చేనేత, వస్త్ర దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ నింపుదల నష్టం, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు, చేపలు చెల్లి వారికి ఇబ్బంది. అనుకోని ఆర్థిక నష్టాలు, అల్పమైన పనికిరాని వస్తువులు కొనుగోలు చేయడం, నష్టాన్ని పొందుకోవడం, అత్యుత్సాహ నష్టాన్ని కలిగిస్తుంది. కాస్త వివేకంగా ఉండే ప్రయత్నం చేయండి, మంచిది. ఈ రాశి వారికి ఉదయం 10 గంటల నుంచి 11 గంటల 13 నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి అదృష్టము, ఆర్థిక లాభము, గృహలాభము, సువర్ణాభరణ ప్రాప్తి, వాహన సౌఖ్యము, పొలము కొనుగోలు చేసే అవకాశము, స్థల లాభము, ఎన్నో సంవత్సరాల క్రితం కోర్టులో ఇరుకుమైనటువంటి మీ ఆస్తిపాస్తులు, ఆస్తిపాస్తులు ఉన్నటువంటి ధనము కోర్టులో ఉందో అది మీకు ఈరోజు మీ చేతికి అందే అవకాశం ఉంది. కోర్టు తీర్పులు అనుకూలంగా ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగుల, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకు వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి రావడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారం లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో రైతన్నలకి శుభయోగాలు, పంట, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, తప్పకుండా ఆర్థిక ఆనంద ప్రయోజనాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థికి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి, పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూల, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సర్వీస్ జర్నలిస్టుల వారికి లాభం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా అభివృద్ధి, ఆర్థిక లాభాలు ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఇలా అనేక రకాల శుభయోగుల పరంపర పొందుకునే దృష్టి చెప్పవచ్చు. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి వృత్తిలో సానుకూలత, కొత్త వృత్తిలోకి ప్రవేశించడం, భాగస్వామితో వ్యాపారాన్ని ప్రారంభించడం, వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జీవితం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవచ్చు. వివాహాది నిశ్చయతాంబూలాది అనుకూలతలు, ధనధాన్య వృద్ధి, ఆర్థిక ప్రయోజనాలు, కళాకారుల క్రీడ అభివృద్ధి, వైద్యులకు వైద్య బృందాల వారికి న్యాయవాదులకు లాభం, సోషల్ మీడియా సర్వీస్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు, సినిమా రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం, మంచి అనుకూలమైనటువంటి ఆర్థిక ఆనంద ప్రయోజనాలు, వస్తువాహన సౌలభ్యం, అలాగే వివాహాది నిశ్చితాంబుల అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, మాతాపితృల సౌఖ్యం, సోదర మధ్య మైత్రి, సోదరుల వల్ల ఉద్యోగ లాభం, సోదరుల వల్ల విదేశీయానం, అలాగే అనుకున్నటువంటి చోట ఉద్యోగంలో బదిలీలు కూడా పొందుకోవడం, సత్సంతాన ప్రాప్తి, వైవాహిక జీవనానందం, అలాగే విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఆర్థిక సౌలభ్యం, శత్రునాశనం, మిత్రలాభాన్ని పొందుకునే యోగం కనపడుతుంది. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు చాలా చాలా సౌకర్యవంతమైనటువంటి శుభయోగాలు కనబడుతున్నాయి. ధనము, పేరు ప్రఖ్యాతులు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోదాలకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. కళాకారుల క్రీడలకు అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు. ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. ఈరోజంతా వృత్తి ఉద్యోగాదుల్లో కానీ, విద్యలో కానీ, విదేశాలు వెళ్లే విషయంలో కానీ మంచి లాభాలు పొందుకోవచ్చును. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకునే అదృష్ట యోగము. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈ రాశి వారికి కొద్దిగా గడ్డు కాలంగానే చెప్పబడుతోంది. మోసపోవటం, మధ్యవర్తిత్వం చేయడం, లంచం పుచ్చుకోవడం, ఇతరుల మీద ఆధారపడి పరీక్షలు రాయడం, అవి మీకు కొద్దిగా నష్టాన్ని, అవమానాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకుంటారు. అనవసరమైనటువంటి వివాదాల్లో చిక్కునే అవకాశం. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు, చేపల చెల్ల వారికి ఇబ్బంది. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు పొందుకుంటారు. రైతన్నలకు కూడా కష్టకాలం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందులు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపార నష్టాలు. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో అగ్ని ప్రమాదం జరగవచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఒక చిన్న ఉపద్రవం లాంటిది కనబడుతోంది. కార్మిక సోదరులు చాలా అప్రమత్తంగా ఉండండి. కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి కార్మికులు కూడా జాగ్రత్తగా ఉండండి. పెయింటర్లు, ఎలక్ట్రీషియన్స్ వారు కూడా అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. రక్షణ చర్యలు ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తే మంచిది. లేనిపోని అనవసరపు అవాంతరాలు, చికాకు, గందరగోళ నిర్ణయాలు తీసుకునే అవకాశం కనబడుతుంది. ధన నష్టం, వ్యవహార భంగం, ఇలా అనేక రకాల ఇబ్బందులు ఉంటున్నాయి. కాబట్టి రాశి వారు అప్రమత్తంగా ఉండండి. భగవద్గీత పారాయణ 3 నుంచి 13 అధ్యాయాలు చదవండి. అలాగే ఎవరికైనా వస్త్రదానం, తెలుపు రంగు వస్త్రదానం చేయండి, అనుకూలంగా ఉంటుంది. వీరికి ఉదయం 8 గంటల నుంచి 9 గంటల వరకు శుభ సమయంగా చెప్పవచ్చు. తిరిగి సాయంకాలం 4 గంటల నుంచి 5 గంటల మధ్య కాలంలో కూడా శుభ సమయంగా చెప్పవచ్చును. వీరికి 6, 1 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.